గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. అందరూ తెలుసుకోవాల్సిన చాలా చాలా ముఖ్యమైన విషయం, పిల్లలపైన లైంగిక వేధింపులకు సంబంధించిన వీడియోస్ తీస్తూ అత్యంత అశ్లీలమైన అసభ్యమైన కంటెంట్, అలాగే ఆడ మగ ఇద్దరిని కూర్చోబెట్టి వాళ్ళ పర్సనల్ విషయాలు, వ్యక్తిగత విషయాలు, చాలా అశ్లీలమైన అభ్యంతరకరమైన అతి జుగుప్సాకరమైన విషయాల గురించి కొన్ని బూత్ వర్డ్స్ కూడా యూజ్ చేస్తూ వాళ్ళతో ఇంటర్వ్యూలు తీసుకుంటూ కాస్త అంటే చెప్పడానికి కూడా వివరించడానికి కూడా భాష ఉపయోగించలేని పరిస్థితులు అత్యంత అమానవీయంగా అసభ్యంగా వీడియోస్ చేస్తూ ఒక యూట్యూబర్ అరెస్ట్ అయ్యాడు. ఈ విషయం గురించి అఫీషియల్గా కూడా న్యూస్లో, న్యూస్ ఛానల్స్లో, న్యూస్ పేపర్స్లో కూడా వచ్చిందండి. ఇతడు కేవలము ఈ వీడియోస్ అన్నీ కూడా యూట్యూబ్ మీద వచ్చే వ్యూస్ కోసం చేస్తున్నాడు అనేసి పోలీసులు ఇంటరాగేట్ చేసినప్పుడు ఒప్పుకున్నాడు. ఈ యూట్యూబర్ని హైదరాబాద్లో పోలీసులు అరెస్ట్ చేస్తే అతడు ఎవరు అంటే విశాఖపట్నంలో విశాలాక్షి నగర్కు చెందిన కంబేటి సత్యమూర్తి అనే ముప్పై తొమ్మిది సంవత్సరాల వ్యక్తి. ఇతడు గత కొన్ని సంవత్సరాల నుండి యూట్యూబ్లో అత్యంత అసభ్యకరమైన, అందులోనూ మైనర్లను కూడా ఉపయోగించి బాలబాలికల్ని అసభ్యకరంగా లైంగిక వేధింపులకు సంబంధించిన కంటెంట్, అశ్లీలతకు సంబంధించిన కంటెంట్లు, ముద్దులు, కొన్ని రకాలైన బూతు పదజాలము ఇవన్నీ కూడా వాడుతూ వ్యక్తిగత జీవితాలు, అక్రమ సంబంధాలు ఇలాంటి విషయాల గురించి జనాలకు కూడా ఇలాంటివే ఇష్టంగా చూస్తారు, వీటికే వ్యూస్ వస్తాయి. కాబట్టి జనాలను ఆడి పసిగట్టాడు ఇతడు. జనాలకి ఎంతసేపటికి బూతు కంటెంట్, అసభ్యకరమైనది, అశ్లీలమైనవి ఇలాంటివే నచ్చుతాయి, ఈ లైంగికపరమైన విషయాలు ఇవే బాగా ఇష్టము. కాబట్టి ఆ విధమైన తమ్నైల్స్ పెడుతూ ఆ విధంగా మహిళలని మగవారిని కూర్చోబెట్టి వాళ్ళతోటి వీడియోస్ చేస్తూ వాళ్ళతో ఇంటర్వ్యూస్ చేస్తూ ఈ విధంగా సాటి ఇంకొందరు ఇన్ఫ్లుయెన్సర్స్ని కూడా తీసుకొచ్చి వాళ్ళతో కూడా ఈ విధంగా బూతులు, అసభ్యకరమైన సంభాషణలు, ఇంటర్వ్యూలు మాట్లాడించి యూట్యూబ్లో అప్లోడ్ చేసింది కేవలం యూట్యూబ్ మీద సంపాదించడం కోసమే, వ్యూస్ కోసమే అనే విషయాన్ని పోలీసులు నిగ్గు తేల్చారు. సదరు యూట్యూబర్ అట రెండు వేల పద్దెనిమిది నుండి యూట్యూబర్గా పనిచేస్తున్నట్టు viral hub zero zero seven అనే ఒక యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్నాడు అనమాట. అదే విషయం. ఈ విధంగా మైనర్ పిల్లల్ని కూడా వాడి ఇలాంటి అశ్లీల కంటెంట్లోకి, తద్వారా బాలల రక్షణ చట్టాలు, సైబర్ చట్టాన్ని కూడా ఇతడు ఉల్లంఘించాడు. కాబట్టి ఇతడిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇతడు అప్లోడ్ చేసిన వీడియోలో పద్దెనిమిది సంవత్సరాల లోపు వయసున్న మైనర్ల ఇంటర్వ్యూలు కూడా ఉన్నాయనేసి సదరు పోలీసు వారు స్పష్టం చేశారు. వీటిలో నిందితుడు కావాలని పిల్లలను అసభ్యకరమైన లైంగికపరమైన అశ్లీల ప్రశ్నలు అడగడమే కాకుండా మైనర్లు ముద్దులు కూడా పెట్టుకునేలాగా ప్రేరేపించాడనేసి విచారణలో వెల్లడైందట.
చూడండి, మనము సిగ్గుపడాల్సిన విషయం, సోషల్ మీడియాని ఆరోగ్యకరమైన విషయాల కోసం, ఒక విజ్ఞానాన్ని పెంచుకోవడం కోసం, ఎడ్యుకేట్ చేయడం కోసం, విషయపరమైన అవగాహన కోసం చక్కగా వాడుకోవాలి. అది వదిలేసి జనాలకి ఏది ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, జనాలు ఏది చూడాలనుకుంటారు, జనాల బలహీనతలు ఏమిటి, వీటిని బాగా నాడి పసిగట్టి దానికి తగ్గట్టుగా అసభ్యకరమైన బూత్ కంటెంట్ని అప్లోడ్ చేస్తూ వ్యూ సోషల్ మీడియాలో లక్షల్లో వ్యూస్ తెచ్చేసుకొని ప్రతిరోజు వీడియోస్లో తద్వారా ఫాలోయింగ్ పెంచుకొని తద్వారా డబ్బు సంపాదిస్తున్నాడు. డబ్బు సంపాదించడానికి ఇతడు ఈ మార్గమే అనుకున్నాడు. చివరికి ఈ డబ్బు సంపాదించాలనే పిచ్చి ఇతడిని ఎలా ప్రేరేపించిందంటే మైనర్లని, బాలబాలికల్ని కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టి చాలా అసభ్యమైన పనులు, గలీజ్ పనులు వాళ్ళతో చేపిస్తూ చివరికి మొత్తానికి పాపం పండింది. పోలీసులు తీసుకునేసేసి చక్కగా కృష్ణ జన్మస్థానంలో పెట్టారు. అది విషయం. తర్వాత అసలు ఏమిటి దనేసేసి ఇతడి ఛానల్ నేను కూడా ఒకసారి చెక్ చేశాను. చాలా బూతుగా మాట్లాడటం అంటే ఏంటంటే ఎక్కువ ఇది కాస్త మగవారు అందరినీ, అంటే ఇలాంటి కొంచెము ఆకర్షణలు, విలాసాల మీద, బలహీనతల మీద మోహం ఎవరికైతే ఉంటుందో వాళ్ళని బాగా రెచ్చగొట్టే విధంగా, వాళ్ళని హీట్ ఎక్కించే విధంగా, వాళ్ళని ఇంకా ఇంకా ఇది వినాలి, ఇంకేం చెప్పుకుంటారు, గలీ గలీజు మాటలు వినడం కొందరికి అలవాటు ఉంటుంది కదండి. అట్లాగే ఉన్నాయి ఆ వీడియోస్. అంతకంటే నాకు చిరాకు అనిపించింది, చూడలేకపోయాను. కానీ ఇది చాలా చాలా తప్పు. ఇన్నాటికన్నా కూడా మొత్తం మీద పోలీసు వారు దయతలిచి ఇతడిని అరెస్ట్ చేశారు. ఇలాంటి కంటెంట్ని దయచేసి సోషల్ మీడియాలో ప్రోత్సహించకండి. ఇప్పుడు ఒక మాట ఆలోచించాలి. ఒక పుస్తకం కొనుక్కున్నామండి బయటకు వెళ్ళి, మనకు ఉపయోగపడేది, ఒక ఎడ్యుకేషనల్గా మనకు జ్ఞానాన్ని ఇచ్చేది, లేదంటే మనకు కాస్త ఒక ఆరోగ్యకరమైన వినా వినోదాన్ని పంచిపెట్టేది, జనరల్ నాలెడ్జ్, దానికి సంబంధించిందే కొనుక్కుంటాం, చదువుకుంటాం. మనం ఒక పని చేస్తామంటే అది మనకి మన జీవితానికి ఉపయోగపడాలి. అలా కాకుండా ఏవో బలహీనతలు చూడండి, లైంగికపరమైన విషయాలు, లైంగికపరమైన ప్రవర్తన, లైంగికపరమైన ఆకర్షణ, లైంగికపరమైన చర్య పశుపక్షాదుల్లో ఉండదంటారా? మనుషులకైనా ఉంది? పశువులు, పక్షులు, క్రిమి కీటకాలు మొత్తం లైంగిక చర్య ద్వారా సంతానాన్ని పొంది సృష్టి చేస్తున్నాయా కదా. కానీ హద్దుకు మించి, అవసరానికి మించి లైంగికపరమైన విషయాల గురించి అతిగా ఆలోచించి మనసు చెడగొట్టుకొని తను నాశనం అయిపోయింది కాకుండా తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని పది మందిని కూడా నాశనం చేసి దిగజార్చేవాడు మనిషి. పశువులు, పక్షులు క్రిమి కీటకాలు నయమనిపిస్తాయి. లైంగిక చర్య వాటికి కూడా వచ్చు. కానీ ఆ వేళకి ఆ సీజన్లో అవి చేస్తాయి, సంతానాన్ని ఉత్పత్తి చేస్తాయి, ఊరుకుంటాయి. మనిషి అలా కాదు.
నిరంతరము వాటి గురించి అర్రోలు చేస్తాడు, వాటి గురించి ఆలోచన చేస్తాడు. తన జీవితాన్ని చక్కదిద్దుకోవాలని, తనని నమ్ముకున్న తనతో ఉన్న వాళ్ళ జీవితాన్ని చక్కదిద్దాలని ఆలోచన మనిషికి ఉన్నాడు. ఒక భగవద్గీత లాంటి మంచి విషయాన్ని చెప్పామనుకోండి, ఒక వెయ్యి మంది కూడా చూడరు. ఒక రామాయణం లాంటిది ఏ మహాత్ముడు బోధించాడు అనుకోండి, గట్టిగా వెయ్యి మంది చూడరు. ఇలాంటి బూత్ కంటెంట్లు, అసభ్యకరమైనవి, అశ్లీలకరమైనవి, చివరికి దిగజారిపోయి మైనర్ బాలబాలికలతో కూడా అసభ్యకరమైన బూత్ కంటెంట్లు ఇంటర్వ్యూలు తీసుకొని గలీజు మాటలు మాట్లాడుతూ జనాలను ఉద్రేకపరిచే విధంగా, వేడెక్కించే విధంగా మాట్లాడేవి ఏదైనా ఉంటే అవి లక్షలో జనాలు ఎరగబడి చూస్తున్నారంటే బలహీనులు, ఇంద్రియాలకు వశమైన వాళ్ళు, దురదృష్టవంతులు, ఇలాంటి ఆకర్షణలకు లోనైన వాళ్ళు. ఇంకా చెప్పాలంటే ఇది ఒక విధమైన దరిద్రం. ఇలాంటి దరిద్రులు ఎంతమంది ఉన్నారో ఆలోచించండి. ఎందుకోసం మానవ జన్మ చేస్తున్నాడంటే ఇతడు తప్పు ఉంది, హండ్రెడ్ పర్సెంట్ పోలీసులు అరెస్ట్ చేశారు, మంచి పని చేశారు. చూసే వాళ్ళకి తప్పు లేదంటారు, ఆలోచించండి. లక్షల మంది చూస్తుంటే డబ్బులు వస్తుంటే ఇది బాగుంది కదా, ఈ లైన్ ఎంచుకుందామనేసి ఎంచుకున్నాడు సదరు యూట్యూబర్. చూసే వాళ్ళ తప్పేమి లేదంటారా? ఆలోచించండి ఒకసారి. అదే చూసేవాళ్ళు ఇలాంటివి చూడకూడదని నిర్ధారణ చేసుకొని చూడటం మానేస్తే ఆ దారిలో నుండి బయటకు వచ్చి ఇంకేదన్నా దారించుకుంటాడు. అంటే చూసేవాళ్ళు ఎంత దిగజారిపోయి ఉన్నారో చూడండి. సోషల్ మీడియాలో చూడకూడనివి చూడటం, వినకూడనివి వినటం, అక్కర్లేనివి, సమాజాన్ని చెడగొట్టేవి, కుటుంబాన్ని నాశనం చేసేవి ఎందుకు అవన్నీ? ఇలా అతి జుగుప్సాకరమైన కంటెంట్ అందించే కంటెంట్ క్రియేటర్స్ యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చాలామంది ఉన్నారండి. వాళ్ళని కూడా మరి పోలీసులు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అలాంటివి కూడా బ్యాన్ చేయాలి, అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు ఎడ్యుకేషనల్ పర్పస్ ఈ సెల్ ఫోన్ అనేది పిల్లలు చూస్తున్నారు, హై స్కూల్కి కాలేజీకి వెళ్ళి యువత చూస్తున్నారు, వాళ్ళు కూడా ఇవన్నీ చూసి చెడిపోరా, ఎన్ని కుటుంబాలు ఆగమైపోతాయి. కాబట్టి ఇలాంటి అసభ్యమైన, లైంగికపరమైన, బూతుపరమైన కంటెంట్ ఉన్న ఇన్స్టాగ్రామ్ అయితేనేమిటి, ఫేస్బుక్ అయితేనేమిటి, యూట్యూబ్, సోషల్ మీడియాలో ఎక్కడున్నా సరే దానికి రిపోర్ట్లు కొట్టేసి వాడి గురించి ఖచ్చితంగా ప్రజలే చర్యలు తీసుకొని ఇలాంటివి మాకొద్దు, ఆరోగ్యకరమైన సోషల్ మీడియాని మనం సృష్టించుకోవాలి అనే విధంగా బుద్ధి చెబితే ఇలాంటి ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా బుద్ధిగా ఉంటారు, ఇలాంటివి చేయకుండా ఉంటారు. ఏది చేసినా ఒకటే ఆదాయ మార్గం కోసం ఎంచుకుంటున్నాం. మంచివి చెబితే వ్యూస్ రా, అదే అశ్లీలమైన బూతు కంటెంట్ అందిస్తే, బూతు మాటలు మాట్లాడితే, అసభ్యకరమైన సన్నివేశాలు చూపిస్తే లక్షల్లో వ్యూస్ వస్తాయి, డబ్బులు వస్తాయి. చూసే జనాలు ఉన్నారు కదా, మేము ఇవే చేస్తామనేసి ఇలాంటి వాళ్ళు తయారవుతున్నారు. కాబట్టి ఇంకా ఇప్పుడు ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు, ఇంకా చాలామంది ఉన్నారు. బోలెడంత బూతు కంటెంట్ సోషల్ మీడియా నిండా ఉంది. చివరికి డబ్బు సంపాదనలో కళ్ళెలా మూసుకుపోయాయంటే పిల్లలను కూడా లేదు, మైనర్లు కూడా తీసుకొచ్చేసేసి పెట్టి భూత ప్రయోగాలు చేయడం, లైంగిక వేధింపుల గురించి, లైంగికత గురించి మాట్లాడించడం.
చాలా తప్పు కదా. కఠినాతి కఠినంగా శిక్షించాలి ఇలాంటి వాళ్ళను. ఇలాంటి వాళ్ళని విడిచిపెట్టకూడదు. కఠినాతి కఠినమైన చట్టాలు రావాలి, వీళ్ళకి గట్టిగా పడాలి శిక్షలు. ఇంకోసారి అలాంటి పిచ్చి పనులు చేయాలంటే భయపడిపోవాలి సోషల్ మీడియాలో. ఆ విధంగా వీళ్ళకి బుద్ధి చెప్పాలి. సదరు పబ్లిక్ కూడా, ప్రేక్షకులు కూడా ఏవి పడితే అవి చూడకండి దయచేసి. ఏదో సరదాగా అనుకుంటారు, కానీ ఈ సరదాల్లోనే మీ పిల్లలు కుటుంబం కూడా మునిగిపోతుంది. ఈ సరదాల్లోనే మీ వాళ్ళందరూ కూడా మునిగిపోతారు. ఈ సరదాల్లోనే మీకు ప్రియమైన వాళ్ళ జీవితాలు తెల్లారిపోతాయి, అవి చూసి మీరు ఏడ్చుకుంటారు. ఇవి సరదాలు కాదు, టైం పాసులు కాదు. మీ చెవులకి ఇంపుగా వినడానికి, కళ్ళకు చూడడానికి ఇంపుగా ఉండే విషయాలు అనుకునే ఇవి మనల్ని, మన జీవితాన్ని రొచ్చులోకి లాగి సర్వనాశనం చేసే విషయాలు గుర్తుపెట్టుకోవాలి. మంచి కోసం జీవితం నేర్చుకోవడం కోసం, బాగుపడటం కోసం, మనల్ని మనం ఉద్ధరించుకోవడం కోసం కానీ మానవ జన్మ. ఇలాంటి పిచ్చివన్నీ చూస్తూ ఉంటే, ఇలా చూస్తే వాళ్ళకి పశుపక్షాదులు ఇంకా నయం కదా, అవైతే చూడవు. ఇలాంటివి పశుపక్షాదులు, క్రిమి కీటకాలు ఎంతో నయం, ఇలాంటివి చూడవు. కాబట్టి తెలుసుకోండి, సంస్కరించుకోండి. సోషల్ మీడియాని ఆరోగ్యంగా ఉంచుకోవడం ఇన్ఫ్లుయెన్సర్ చేతుల్లో లేదు, చూసే ప్రేక్షకుల చేతుల్లోనే ఉంది. మీరు చూడటం మానేస్తే వాళ్ళు చేయడం మానేస్తారు, అంతే. కాబట్టి ప్రేక్షకులే బుద్ధి చెప్పాలి. ప్రేక్షకులే ఆరోగ్యకరమైన సోషల్ మీడియాని నిర్మించుకోవాలి. అలాంటి ఇలా దుర్మార్గులకి, ఇలాంటి పనులు చేసే వాళ్ళకి కఠినాతి కఠినమైన చట్టాలు తీసుకొచ్చేసి బుద్ధి చెప్పాలి. ఇంకోసారి అలా చేయాలంటే భయపడే విధంగా గుణపాఠం చెప్పాలని కోరుకుంటున్నాను. జాగ్రత్త. సమాజం ఆరోగ్యకరంగా ఉండాలి. మనం చూసేవి వినేవి కూడా ఆరోగ్యకరంగా ఉండాలి. మానసికంగాను శారీరకంగాను మన జీవితానికి ఉపయోగపడే విధంగా, మన జీవితాన్ని సంస్కరించుకునే విధంగా అలాంటివి మాత్రమే చూడండి, అలాంటివే ఆచరించండి, పది మందికి అలాంటివే చెప్పండి. అప్పుడే మనం బాగుంటాము, సమాజం బాగుంటుంది, దేశము, ధర్మము, లోకము అన్నీ బాగుంటాయి. ధర్మో రక్షత రక్షత, సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.